హాయ్ అండి. ప్రపంచంలో మన దేశంలో ముఖ్యంగా ఇంకా ఎక్కడా కూడాను ఎవ్వరు కూడా హిందూయేతర ప్రజలు లేనట్టు, అన్య మతస్థులు ఎవ్వరు లేనట్టు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నట్టు అసలు ఎంత ఆగాలు, ఎన్ని డ్రామాలు, ఎన్ని నాటకాలు జరుగుతున్నాయో అసలు చెప్పలేనన్నమాట. అసలు ఎందుకు పనికిరాని వాళ్ళందరూ కూడాను ఆయన మతం మీద ఇవాళ కత్తిగట్టి ఏదో ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్తానన్నాడు ఆయన. అది కూడా ఏంటంటే లేనిపోని బురద ఆయన మీద చల్లారు. ఇప్పుడు మొన్న రెండు వేల రెండు వేల మొన్న మొన్న ఇరవై నాలుగు జూన్ పన్నెండున వచ్చిన నెయ్యి నెయ్యిలో ఏదో దోషం ఉంది అని ఏదో చేశారు. దోషం ఉందంటే ఏదో కల్తీ కలిసిందని, అంతేగాని చిలవలు పలవలు సృష్టించి ఏదో చంద్రబాబు గారు ఎక్కువ చెప్పేసేసాడు ఆయన, కొవ్వు కలిసింది, ఆ కొవ్వు యానిమల్ కొవ్వు కలిసింది, అది ఇదని. సరే, అది అట్లా పక్కన పెడితేసే పెడితే జగన్మోహన్ రెడ్డికి నున్ను ఆ కొవ్వుకి నున్ను ఏ సంబంధం లేదు. పైగా రెండు జూన్ పన్నెండున వచ్చిన ఆ లోడు ఆ ఎవరు ఇచ్చారంటే ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు. ఆ ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు టెండర్ దక్కించుకున్నది మే పదిహేనున. సరే, అది అట్లా పెట్టేసేద్దాం. ఏదో బూమరాంగ్ అయినట్టుంది. చాలామంది నమ్మేవాళ్ళు నమ్మారు, నమ్మాలి అని అనుకునేవాళ్ళు నమ్మారు. ఏది ఎట్లా ఉన్నా కానీ అసలు మనకి నిజాలతో పని లేదు అనుకున్న వాళ్ళు నమ్మినట్టుగా నటించారు. కానీ అది అందరికీ తెలిసిన విషయమే, జగన్మోహన్ రెడ్డికి దీనికి లేదు జరిగిందని, ఏది సంబంధం లేదని. కానీ ఇప్పుడు ఏంటంటే సరే జరిగింది ఏదో ఇట్లా జరుగుతున్నది అని తను తను ముఖ్యంగా కొండ మీద తిరుమలకి వెళ్ళిపోయి స్వామి దర్శనం చేసుకుందామని అనుకున్నాడు ఆయన. ఇప్పుడు చేసుకుంటే ఇప్పుడు కొత్తగా ఇంకొక దరిద్రమైన ఆగం మొదలుపెట్టారు. మొత్తం ఈ ఈ జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే వ్యతిరేకిస్తారో ఈ ముఠా అంతా కూడాను మొత్తం అందరూ కూడాను ఒక కోడే కూస్తున్నారన్నమాట. ఏదో కాట్ల కుక్కలు అంటారు, లేకపోతే ఇది ఇవేంటి పోట్ల గిత్తలు, లేకపోతే ఈ కాకులు పడి మొత్తము తూట్లు పొడుస్తూ ఉంటాయన్నమాట. అట్లాగూ ఒక మనిషిని పట్టుకుని ఎన్ని రకాలుగా హింసించాలో, ఎన్ని రకాలుగా టార్చర్ చేయాలో మానసికంగా అట్లా చేస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు యాక్చువల్గా ఇవాళ ఆయన కొత్తగా వెళ్ళటం కాదు, రెండు వేల తొమ్మిదిలో ఆల్రెడీ వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఫ్యామిలీతో వెళ్ళాడు. ఆ ఫ్యామిలీతో ఈయన కూడా వెళ్ళాడు. అప్పుడు అన్న డిక్లరేషన్ ఇచ్చేశారు, అన్య మతస్థులు అక్కడికి వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలని. మరి ఎంతమంది ఇస్తున్నారో, ఎంతమంది ఏం చేస్తున్నారో మరి మనకు తెలియదు. వీళ్ళ మాత్రం వీళ్ళ కంటికి మాత్రం ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కనిపిస్తున్నాడు అనమాట. సరే, అయితే ఇంతకుముందు అబ్దుల్ కలాం కలాం కావచ్చు, లేకపోతే ఇందిరాగాంధీ కావచ్చు, లేకపోతే రాహుల్ గాంధీ కావచ్చు, రా రాజీవ్ గాంధీ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది వెళ్ళినా ఎవళ్ళని కూడా వాళ్ళని అడిగే అంత దమ్ము లేదు. అంత దాకా ఎందుకు, ప్రధాని మన మోదీ గారితో పాటు సీఎంగా ఉన్న చంద్రమోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మోదీతో పాటు దర్శన దర్శనానికి ఆయనతో ఆయన్ని ఆయనతో అసోసియేట్ అయ్యి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఎవడు కూడా నువ్వు ధైర్యం చాల, ఎందుకంటే మోదీ గారు ఉన్నాడు కదా పక్కన, అందుకని అడగటానికి ధైర్యం చేయాల. ఇప్పుడు తగులుకున్నారు అందరు కూడాను, మోదీ గారి వైపు నుంచి వచ్చేవాళ్ళు కూడా తగులుకున్నారు. పోనీ మోదీ గారు కూడా అదేంటి ఆ కుర్రాడు నా ఎంబడి ఆయన వచ్చాడు కదా, ఎన్నిసార్లు డిక్లరేషన్ ఇస్తాడు, డిక్లరేషన్ సమస్య ఎక్కడుంది అని ఆయన కూడాను ఎప్పుడు అడగటం లేదనమాట. అసలు ఆయనకి సెలెక్టెడ్గా అడుగుతాడు, సెలెక్టెడ్గానే అన్నీ కూడాను పనులు చేస్తూ ఉంటాడు అనుకుంటా. ప్రధానమంత్రి అంటే మరి ఒక బీజేపీకే ప్రధానమంత్రి ఆయన, దేశానికి ప్రధానమంత్రి మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే వాళ్ళ వైపు నుంచి వస్తున్న రా అనేక మంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను నాశనం నా నాసిరకం మాటలు. ఒక ఆవిడైతే గొప్పగా అబ్బో ట్విట్టర్లో చేయటానికి వీల్లేదు, డిక్లరేషన్ దర్శనం చేసుకోవటానికి వీల్లేదు, డిక్లరేషన్ చేయాలని అసలు ఆవిడ ఫామ్ అబ్బో అసలు ఆవిడకి ఆవిడ తెలివితేటలు మామూలు తెలివితేటలు కాదు, అసలు ఆవిడ ఆవిడకి ఉన్న అసలు విఘ్నత కానీ సంస్కారం కానీ మామూలు వాళ్ళకి ఎవరికీ లేదనమాట. కాబట్టి ఆవిడ చెబుతుందనమాట ఇట్లా ఇట్లా ఇవ్వాలి, ఇదిగో ఫామ్ ఇది, ఫిల్ ఫామ్ ఫిలప్ చేయాలి అది ఇది అని. ఎందుకంటే తప్ప పొరపాటుగానో గ్రహపాటుగానో హిందూ కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు వీళ్ళందరూను. కానీ ఏంటంటే హిందువుగా పుట్టి కూడా అతను హిందూ కుటుంబంలో పుట్టి కూడాను అతను క్రిస్టియన్ అయ్యాడు కొన్ని కారణాల వల్ల, వాళ్ళ ఏన్సిస్టర్స్ వాళ్ళు కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు వాళ్ళు క్రిస్టియానిటీ తీసుకోవాల్సి వచ్చింది. అది దీనిలోనే ఈ వీడియోలోనే తర్వాత మాట్లాడుకుందాం. అయితేనండి మోదీ గారు వెళ్ళినప్పుడు ఆయన ఎవరు అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత కూడా ఈ టీడీపీ వాళ్ళు అసలు ఏదో ఒకటి ఏదో ఒకటి పుండు మీద సలుపుతూనే ఉంటారు. పుండు మీద ఏ నరం మీద పుండులాగా తయారైంది మొత్తం రాష్ట్రానికి టీడీపీ పార్టీ అనేది. అయితే వీళ్ళు మళ్ళీ ఏదో ఒకసారి తగులుకున్నారు. తర్వాత ఇప్పుడు ఏంటంటే అంటే యాక్చువల్గా ఏంటంటే ఒకసారి డిక్లరేషన్ ఇస్తే ఇంకా ఇంకా మనిషి ఎప్పుడు కూడా డిక్లరేషన్ ఇవ్వక్కర్లా. సపోజ్ ఇప్పుడు నాకు పెన్సిలిన్ ఇంజెక్షన్ పడుతుంది అనుకోండి, ఒకసారి టెస్ట్ చేసుకుంటే చాలు, మాట మాటికి మాట మాటికి ఒక పది పదిసార్లు వంద సార్లు చేసుకోకర్లా. అట్లాగే డిక్లరేషన్ కూడా ఏంటంటే ఒకసారి మనం ఇచ్చామంటే అది మాట మాటికి మాట మాటికి మనం చేసుకోకర్ల, ఎఫిడవిట్ లాంటిది అనమాట అది. అయితే ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు ఆయనే అక్కడ ఆల్రెడీ టీడీపీ టీటీడీలో పనిచేసిన వాళ్ళే ఆయన చెప్పారు, ఆల్రెడీ ఆయన డిక్లరేషన్ ఇచ్చేసేసాడు, మాట అవసరం లేదు అని. కాకపోతే ఏంటంటే వీళ్ళకంతటికీ కూడా ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం ఎప్పుడు ఇచ్చాడో ఏంటో ఎవరికి తెలియదు కదా, అది ఎవరు అందరు అందరు మనసుల్లో మర్చిపోయారు అందరు కూడా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు దాన్ని ఎవరు పట్టించుకోరు. కాబట్టి మళ్ళీ ఇంకోసారి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏం చెప్తాడంటే, The M P did not sign the declaration form. When the staff asked him for it, he told them that he did he had already signed the form during his visit in two thousand nine. He further explained that when his father late Y S Rajasekhar Reddy had served the Lord for almost five years as Chief Minister, there was no need for him to declare his faith again and again. T T D Executive Officer L V Subramanyam told this media, told this to media అనమాట. అయితే ఏంటంటే ఆల్రెడీ చెప్పేసేసాడు ఆయన, ఆల్రెడీ చేశారు, మాట మాటికి చేయాల్సిన అవసరం ఏం లేదు అని ఎల్వి సుబ్రహ్మణ్యం ఆ రోజు చెప్పిన విషయం అనమాట. ఇది ఆయన ఆయన ఏంటంటే ఎగ్జిక్యూటివ్ ఈఓగా ఉన్న టైంలో అనమాట. అయితే ఇప్పుడు అదంతా వదిలేసేసారు. మరి ఇప్పుడు ఇప్పుడు డిక్లరేషన్ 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 అంటే కాకుల్లాగా పొడవాలన్నమాట. బాగా కాకుల్లాగా పొడుస్తూ ఉండాలి, పోట్ల గిత్తల్లాగా పో వాళ్ళ మీద వాళ్ళని పొడుస్తూ ఉండాలి, ఆ కొమ్ములతో కొమ్ములతో పొడిచి పొడిచి పడేయాలన్నమాట. అట్లా చేస్తున్నారనమాట. వీళ్ళందరూ కూడాను మరి మహానుభావులు, వీళ్ళందరూ అడిగే వాళ్ళందరూ బూట్లతో వెళ్తారు. ఎక్కడైతే బూట్లు తొడుక్కోకూడదో, ఎక్కడైతే భగవంతుడి దర్శనం చేస్తున్నప్పుడు భగవంతుడి ఇలాకాలో భగవంతుడి ప్లేస్లో ఎక్కడైతే బూట్లు వేసుకోకూడదో మహానుభావులందరూ వేసుకుంటారు, అందరూ ఇప్పేస్తారు. మరి వీళ్ళకే మరి ఏమన్నా కొత్తగా ఏమన్నా హిందువు అనేది ఏమన్నా ఒక చాలా ఒక ఒక పదిహేను కొమ్ములు ఏమన్నా ఉంటాయేమో మరి మనకు తెలీదు. ఇంకొక పెద్ద మనిషి ఇంకొక ఆయన ఏమిటంటే ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలీదు. నిన్నగా నిన్న వరకు మొన్న జ హిందువులను రెచ్చగొట్టి పడేసేసాడు. ఓ ఎగురి గంతులు దూ గంతులేశాడు, పసుపు కుంకాలు పెట్టాడు అక్కడ ఆ మెట్టుకి ఈ మెట్టుకి, కనిపించిన ప్రతి మెట్టుకి ప్రతి రాయికి ప్రతి గోడకి క పెట్టేశాడు పసుపులు కుంకాలు. ఇప్పుడు అంటాడు, ఇప్పుడు కాస్త తగ్గినట్టున్నాడు. మరి ఎందుకు తగ్గాడో మరి మనకు తెలీదు. మరి చాలామంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడాను మరి హిందూ హిందువులం హిందువులం మేము చాలా గొప్ప సనాతన ధర్మవాదులం అనుకునేటప్పుడు మరి సనాతన ధర్మం చెప్పింది ఒక అఫీషియల్గా ఒక పెళ్ళాం ఉండగానే ఇంకొక ఇంకొక ప్రియురాలితో కాపురం చేసి పిల్లల్ని కనమని ఎవరు చెప్పలేదు కదా. మరి నువ్వు ఒక వేలు ఎత్తి చూపిస్తున్నప్పుడు మిగిలిన మిగిలిన నాలుగు వేళ్ళో మూడు వేళ్ళో ఎత్తి చూపుతాయి అట్లాంటివి. ఎందుకంటే ఆ పర్సనల్ వ్యక్తిగత విషయాల్లో మనం కలగలే చేసుకోం. కానీ ఏంటంటే హిందువులు రెచ్చ రెచ్చిపోండి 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 అన్న పెద్ద మనిషి ఇవాళ తగ్గుతున్నాడు. ఎందుకు తగ్గుతున్నాడో మరి మనకు తెలియదు. ఎందుకు బహుశా ఆయన ఆయన స్పౌజులు, ఆయన పిల్లలు, ఆయన పిల్లలకి బాప్టిజం చేశామని చెప్పాడు. ఆయన ఆయన భార్య క్రిస్టియన్ అని అన్నాడు. మరి మరి క్రిస్టియన్ ఏంటో మరి ఏమిటో ఇవన్నీ మనం మనకు తెలీదు. ఇట్లాంటి వాళ్ళందరికీ లొసుగులు బయటికి రాకుండా ఇవన్నీ చేస్తుంటాడు. ఇట్లాంటి వాళ్ళే ఇలాంటి వాళ్ళ మూలంగా నేను చాలా దశాబ్దాల క్రితం వరకు దశాబ్దాల క్రితం వరకును ఈ దళితులని కావచ్చు, లేకపోతే ఈ ఈ అన్య అన్య మన మతస్థులను కా మతస్థులను కావచ్చు, లేకపోతే నిమ్న వర్గాలని కావచ్చు, నిమ్న కులాలని చాలా అడుగు అడిగంటుపోయిన కులాలను కావచ్చు, వాళ్ళందరినీ కూడాను టార్చర్ చేసి సర్వనాశనం చేశారు. నేను ఒక హైందవ సాంప్రదాయానికి సంబంధించిన ఒక ఒక మహి మహిళగా చెప్తున్నాను. నేను మా ఇంట్లో కూడా ఇట్లాగే జరిగేది. అంటే ఏంటంటే సనాతన సాంప్రదాయాల నుంచి వచ్చిన దాన్ని, ఒక ఒక నిఖార్సైన ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన దాన్ని. అయితే మా ఇళ్లల్లో కూడా నేను చిన్నప్పుడు చూస్తూ ఉండేదాన్ని. అమ్మ వాళ్ళు, మా బామ్మ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు, వాళ్ళు ఎవరన్నా భోజనాలు చేసి కింద చాప కింద పీట వేసుకుని ఇస్తర్లు వేసుకుని తింటూ ఉండే, ఇస్తరీలో వెండి కంచాలు పెట్టుకుని తింటూ ఉండేవారు వాళ్ళు. అటుపక్క తలుపులన్నీ వేసి కూర్చునేవాళ్ళు. ఎందుకని పొరపాటుగా మనం చిన్నపిల్లలం చిన్నపిల్లలం ఎందుకు తలుపేసే తల్లి అమ్మమ్మ ఇందమ్మా ఇందమ్మా తలుపు తీ తీయకమ్మా, ఎందుకంటే అదిగో మా మా తప్పు అనకూడదు, మాదిగాడు పోతున్నాడు అక్కడ, ఆ శూద్రుడు వెళ్తున్నాడు, ఆ శూ ఆ చండా అని అట్లాంటి మాటలు మాట చాలా బాధగా ఉండేవన్నమాట. ప్రతి కుటుంబాల్లో అంతే అనమాట. Not only in Brahmin families, every families అనమాట. క్షత్రియులు కావచ్చు, లేకపోతే వైశ్యులు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరి కుటుంబాలు కూడాను ఇట్లాగే వాళ్ళని కాల్చుకు తిన్నాయి. పోనీ గుడికి వెళ్ళారా వాళ్ళు అంటే గుడిలో కూడాను వాళ్ళని అంటరాని వాళ్ళగా చూసి వాళ్ళని మొత్తం గెంటి పారేసి వాళ్ళు వాళ్ళని అడుక్కు తినే వాళ్ళకంటేను వాళ్ళ నీచుల కంటే కన్నా కన్నా కష్టంగా వాళ్ళని చూడటం మూలంగా అప్పుడు ఏం చేశారు బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేశారంటే మీరు వీళ్ళ మేము వీళ్ళ మాయరోగం ఇట్టా కాదు కుదరటం, అది కుదర్చటం అని వాళ్ళు మిషనరీస్ ద్వారా వాళ్ళందరికీ కూడాను బెనిఫిట్స్ ఇస్తూ మంచి మంచిగా ఆర్థికంగా సహాయం చేస్తూ వాళ్ళకి ఎన్నో రకాలుగా ఆదుకుని వాళ్ళని చర్చిల్లోకి తీసుకుని వాళ్ళని చక్కగా ఇవాళ సోకాళ్ళు క్రిస్టియన్స్ చాలామంది ఈ మన హిందువులుగా పుట్టిన హిందువులే క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిపోయారు. ఎందుకంటే ఈ దగులుబాజీ రాజకీయాల మూలంగా, ఈ దగులుబాజీ మనుషుల మూలంగా, ఈ దజ దగులుబాజీ వాళ్ళు చేస్తున్న ఒక ఒక రకమైన దాష్టీకాల మూలంగా ఇట్లా సర్వనాశనం చేసేసారన్నమాట. తర్వాత వీళ్ళే మళ్ళీ మంట పెడతారు, వీళ్ళే మళ్ళీ ఆయింట్మెంట్ పూస్తారన్నమాట. అదిగోదిగోదిగో ఏంటి ఘర్వాపసి ఘర్వాపసి అని ఆ మధ్య ఏదో ఓ కూశారు బాగా. ఎంతమంది ఘర్వాపసి పోయారో ఏమో. ఎందుకంటే దశాబ్దాలుగాను కొంతమంది ఆ మతంలోకి, ఇప్పుడు క్రిస్టియన్ వైఎస్ ఫ్యామిలీ ఉంది, అంతకుముందు వాళ్ళు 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 హిందువులే. ఓవైసీ వాళ్ళు కూడా ఓ ఓవైసీలు కూడా హైదరాబాద్లో ఓవైసీ ఉన్నాడు కదా, ఆ కుటుంబీకులు కూడా హిందువులే అంటారు. మరి మరి మనకు తెలియదు కానీ చాలా వరకు మరి చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇట్లా చాలామంది కూడా వాళ్ళకు వాళ్ళకు నచ్చిన మతాల్లో వెళ్ళిపోతూ ఉంటారు, మన మతాలను పుచ్చుకుంటూ ఉంటారు, కన్వర్ట్ అవుతూ. అట్లాగూ కన్వర్ట్ అయిన వాళ్ళు ఇట్లాంటి దాష్టీకాలు, ఇట్లాంటి దరు దగులుబాజీ మాటలు, దగులుబాజీ వ్యవహారాలు చేస్తున్నంతకాలం ఈ మన దేశం కాదు, మనం అసలు మనం మనం ఎక్కడెక్కడో అట్టడుగును మిగిలిపోతాము. సర్వనాశనం అయిపోయింది ఆల్రెడీ. వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చింది ఒక ఒక పని చేస్తానని, చేస్తున్నది మాత్రం ఇంకొక పని అనమాట. అది చేస్తా, ఇది చేస్తా, అవి చేస్తా అని మొత్తం సర్వనాశనం చేసి మొత్తం అటకెక్కించి పారేసి ఇప్పుడు మాత్రం లేనిపోని ఆ లడ్డని, అన్నప్రసాదం అని, ఆ ఉప్మా అని, ఆ పూరి అని, ఆ పెంట పెండాకూడు అని అన్నిటి మీద పడి పట్టారనమాట. అసలు చేస్తానన్నది చేయకుండా ఏవో ఏవో అడ్డమైన మాటలు, అడ్డమైన వ్యవహారాలన్నీ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే అందరూ ఆలోచించాలి, ఇవన్నీ చదువుతో సంబంధం లేదండి. ఇది ఒక ఒక రకమైన ఒక ఒక బుర్రతో ఆలోచించాల్సిన విషయము.
మొత్తం డైవర్ట్ చేసేస్తున్నారు మతాలుని. మనం మన ఇంట్లో మనం ఏ మతస్థులము, మనం ఏ ఎవరు అనేది మన ఇంట్లో వరకే జ పెట్టుకోవాలి. మనం మన దేవుడు, మనం ఎవరిని కొలు కొలుస్తామో ఆ దేవుడిని మన ఇంటి వరకే, మన నాలుగు గోడల మధ్య. అంతేగాని బయటికి పోయి పదిహేను బొట్లు పెట్టుకున్నంత మాత్రాన మనం ఏదో పతివ్రతలం అయిపోము, లేకపోతే గొప్పవాళ్ళం అయిపోము. సో ఒక పెద్ద మనిషి అవుతాడు తెలంగాణ వాళ్ళు, బుద్ధి జ్ఞానం లేకుండా ఒక రాజకీయ నాయకుడు మాట్లాడతాడు. అక్కడ చంపాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని అన్నాను. మరి ఇంకొక వీడియో పెద్దదైపోతున్నది, ఇంకొక వీడియోలో మాట్లాడుకున్నాం ఆ ప్ర ఆ ప్రబుద్ధుడి గురించి, ఆ గొప్పవాడి గురించి మాట్లాడుకుందాం. ఇట్లాగ రెచ్చగొడుతుంటే రెచ్చపో రెచ్చ రెచ్చిపోవద్దండి. ఆల్రెడీ వీళ్ళకి బుద్ధి బుద్ధి చెప్పారు నార్త్ ఇండియాలో వీళ్ళందరికీ, ఈ మత మతవాదులందరికీ కూడాను. అయోధ్య ఎక్కడైతే రామాలయం కట్టించారో, ఎక్కడైతే రాముడు పేరుతో వాళ్ళు మత రాజకీయాలు చేద్దాం అనుకున్నారో కుదరలేదు. అక్కడ అయోధ్యలో బీజేపీ రాలేదు. కాబట్టి ఏంటంటే మనం కూడాను ఇప్పుడు ఈ పాగా వెయ్యాలి, ఆంధ్రప్రదేశ్లో పాగా వేయాలని చూస్తున్న ఈ మతస్థులందరూ, మతం పేరుతో మతోన్మాదులందరూ కూడాను ఇదొకటి మొదలుపెట్టారు. మీరు ఏం చేస్తారు అసలు, ఇవన్నీ వదిలిపెట్టండి, మీరు అసలు ఏం చేస్తానని వచ్చారు, ఎందుకు చేయటం లేదు, ఏం చేస్తున్నారని నిలవేసినప్పుడే, రోడ్ల మీదకి వచ్చినప్పుడే ఇవన్నీ కూడాను తగ్గిపోతాయి అన్నమాట. సో అందుకని మనకి మన బుద్ధి లేని, బుద్ధి జ్ఞానం లేని వాళ్ళ మూలంగాను మనం ఎంతోమంది హిందువులు, మన ఎన్నో మతం ఎంతోమంది మన మతస్థులు వెళ్ళిపోయారు, వేరే వేరే మతాలకు వెళ్ళిపోయారు. సిగ్గు చెందాలి మనం, ఎందుకు వెళ్తున్నారు అనేది ఒకసారి సింహావలోకనం చేసుకుంటే, మనలో మనం కూర్చుని మాట్లాడ కానీ చర్చించుకుంటే, మనతో మనం చర్చించుకుంటే అప్పుడు మనకి అన్నీ కూడా అర్థమైపోతాయి. అంతేగాని ఎవడి మీదో వాడు పోయాడు మన మతం వదిలి వీడు పోయి ఎందుకు పోతున్నాడు ఎందుకు పోతున్నాడు అనేది ఆలోచించాలి. ఇట్లాగే జరిగితే ప్రతి వాడు కూడా పోతాడు, అందరూ పోతాడు, మనమే మిగిలిపోతాం. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా విఘ్నులైన వాళ్ళందరూ ఆలోచించాల్సిన విషయము, ఈ నాన్ సెన్స్ ఎప్పుడు కూడాను ఎవరిని రా రానివ్వకుండా, ఈ నాన్ సెన్స్ మన నెత్తి మీద ఎవరు రుద్దకుండా చూ చేసేలాగా చూడాలి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye. అన్నట్టు వీళ్ళెవ్వరు కూడాను సాంప్రదాయ సామాగ్రి చెండా బొట్లు పెట్టుకుని జోకర్లాగా కనిపించే వాళ్ళందరూ కూడాను ఎక్కడ కూడాను ఒక చక్కటి ఒక సాంప్రదాయమైన ఒక హైందవ మతస్థుల్లాగా ఉండ ఉండడు. కానీ ఎక్కడే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా త్రికరణ శుద్ధితో పనిచేస్తాడు. ఆయన త్రికరణ శుద్ధితో అన్ని చేస్తాడు. కాబట్టి ఆయన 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 ఎక్కడ ఉన్న చక్కగా ముగ్ధ మనోహర విగ్రహంలాగా, రాముడు అవతరణలాగా కనిపిస్తూ ఉంటాడు. నేను తమ్నేల్లో పెడతాను చూడండి ఆ ఫోటోలు, చక్కగాను చక్కటి సాంప్రదాయం, చక్కటి త్రికరణ శుద్ధిగా ఆయన గుడికి వెళ్తే అన్నీ కూడా చక్కగా చేస్తూ ఉంటాడు. అది నేర్చుకోవాలి, అంతేగాని ఆయన్ని చూసి ఏడిచి ఇరవై నాలుగు గంటలు ఏడిస్తే లాభం లేదు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.